Hi hello welcome back to Sharath Updates YouTube channel.
Telangana రాష్ట్ర ప్రభుత్వం చేయూత మరియు ఆసరా పెన్షన్ గురించి లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇచ్చింది. ఈ వీడియోలో మనం ఆ చేయూత పెన్షన్ అలాగే పాత పెన్షన్ రెండేళ్లుగా ఇవ్వాల్సిన ఆసరా పెన్షన్ డబ్బులు ఎప్పటి నుంచి ఇవ్వబోతున్నారు, అలాగే ఈ చేయూత కొత్త పెన్షన్ ఎప్పటి నుంచి ప్రారంభించబోతున్నారు అనేది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. దీనికి మీరు చేయాల్సింది ఒకటే, వీడియో పూర్తి వరకు చూడడం. వీడియో పూర్తి వరకు చూస్తేనే మీకు వీడియోలో ఈ సమాచారం క్లియర్గా అర్థమవుతుంది. అలాగే వీడియో కొంచెమైనా ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తెలంగాణలో చేయూత పథకం కింద కొత్త పెన్షన్లు మంజూరు చేస్తున్నట్టు మంత్రి సీతక్క వెల్లడించారు. ఇప్పటికే అర్హుల నుండి దరఖాస్తులు తీసుకోగా వారి జాబితాను వెంటనే సిద్ధం చేయాలని సంబంధిత అధికారులకు ఆమె ఆదేశించారు. తాము ఎన్నికల హామీలో ఇచ్చిన విధంగానే పెన్షన్లు పెంపు ఉంటుందని మంత్రి వెల్లడించారు. తెలంగాణలో కొత్త పెన్షన్ల కోసం ఎందరో అర్హులు ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి సీతక్క వారికి గుడ్ న్యూస్ తెలిపింది. రాష్ట్రంలో కొత్త సామాజిక పెన్షన్లు మంజూరు కోసం అర్హుల జాబితాను తక్షణమే సిద్ధం చేయాలని అధికారులకు కీలక ప్రకటన చేసింది. గత ప్రభుత్వ హయాంలో పెండింగు ఉన్న పెన్షన్లతో పాటు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తరువాత ప్రజాపాలన కార్యక్రమంలో వచ్చిన దరఖాస్తుల ఆధారంగా నివేదికను సమర్పించాలని సూచించారు. ఎన్నికల హయాంలో హామీ ఇచ్చినట్టు చేయూత పథకం కింద పింఛన్ల మొత్తాన్ని తమ ప్రభుత్వం పెంచనుందని చెప్పారు. తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, వికలాంగులు, గీత కార్మికులు, బీడీ కార్మికులు,
స్టోన్ కట్టర్లు,
చేనేత, ఫలేరియా రోగులు, డయాలసిస్ రోగులు పెన్షన్ ఇస్తున్నారు.
ఎయిడ్స్ రోగులకు.
ఆసరా పింఛన్ను రెండు వేల పదహారులు, దివ్యాంగ పింఛన్ను నాలుగు వేల పదహారు ఇస్తున్నారు. అయితే ఈ మొత్తాన్ని చేయూత పథకం కింద వికలాంగులకు ఆరు వేలు, మిగిలిన వారికి నెలకు నాలుగు వేల చొప్పున అందించేందుకు ప్రభుత్వం సిద్ధమైందని ఈ మేరకు మంత్రి సీతక్క అధికారులకు కీలక ఆదేశాలు జారీ చేశారు. అలాగే పాత ఆసరా పెన్షన్ డబ్బులు అదే రెండు వేల పదహారులు అలాగే నాలుగు వేల పదహారులు పొందేవారికి ఈ మార్చి ముప్పై ఒకటి తేదీ తర్వాత అంటే ఏప్రిల్ నెలలో మొదటి వారంలో ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధమైందని తెలుస్తుంది. కొత్త పెన్షన్ కూడా ఏదైతే ఉందో నాలుగు వేల పదహారులు అలాగే ఆరు వేల పదహారులు ఇచ్చే పథకానికి ప్రారంభించబోతున్నట్టు ప్రభుత్వం నుంచి సమాచారం. దీనికి కేంద్రం నుంచి కొత్త బడ్జెట్ రిలీజ్ అవ్వగానే ఈ చేయూత పథకాన్ని అయితే మొదలు పెట్టబోతుంది ప్రభుత్వం. అలాగే జనవరి నెల యొక్క పెన్షన్ డబ్బులు ఈ ఫిబ్రవరి నెల ఇరవై ఒకటి తేదీ నుంచి ఇరవై ఏడు లోపు జమ అవుతున్నట్టు సమాచారం. మీకు చేయూత లేదా ఆసరా పెన్షన్ గురించి లేటెస్ట్ అప్డేట్స్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నాకు కొంచెం మోటివేషన్గా ఉండి వీడియోలు చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాను.